Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోని మునిసిపల్ మైదానం నందు వెలసిన శ్రీ బన్నీ మహంకాళి అమ్మవారి భక్త బృందం ఆధ్వర్యంలో శరన్నవరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది 4వ వార్షికోత్సవం అన్నదాన కార్యక్రమం చేయడం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఇది 12వ వార్షికోత్సవం అంటూ జమ్మి మహంకాళి భక్త బృందం వారు తెలిపారు.
బన్నీ మహంకాళికి, బన్నీ మహంకాళికి,
మహంకాళికి జై. శరన్న నవరాత్రుల ఉత్సవాలు పురస్కరించుకొని దాదాపుగా 12 సంవత్సరాల నుంచి నవరాత్రుల ఉత్సవాలు శ్రీ బన్నీ మహంకాళి సేవా సమితి ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. ఈ నాలుగో వార్షికోత్సవం అన్నదాన కార్యక్రమము దుర్గాష్టమి శుభ సందర్భంగా 30 తేదీ మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. దాదాపుగా 3000 నుంచి 4000 వరకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. 4000 మంది భోజనం కూడా చేసినారు. ఈ శ్రీ బన్నీ మహంకాళి ఈ ఆదోని ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉండాలని, రైతులకు పంటలు బాగా రావాలని, ఈ ఆదోని అమ్మ అయినటువంటి శ్రీ బన్నీ మహంకాళి అమ్మ కృపా కటాక్షంలో ఆదోనికి ఉండాలని కోరుకుంటూ ఇట్లు నా పేరు సుబ్రహ్మణ్యం, శ్రీ బన్నీ మహంకాళి సేవా సమితి సభ్యుడిని.
ఓం శ్రీ బన్నీ మహంకాళి నమః. ఈ బన్నీ మహంకాళి 8వ వార్షికోత్సవము దుర్గాష్టమి సందర్భంగా ఈరోజు అన్న ప్రసాద వితరణ జరిగినది. దాదాపుగా 3000 నుంచి 4000 మంది ప్రసాద వితరణ చేసినాము. ఈ ప్రసాద వితరణ అందరూ భక్తుల సహాయ సహకారాలతోనే జరిపినాము. మరియు ఈ సంవత్సరము ప్రత్యేకంగా ఇక్కడ ఉండే చిన్న ఈ గుళ్ళకంతా మొత్తం గ్రేట్ వేసినాము. ఇది కూడా అందరు భక్తుల సహకారంతోనే చేసినాము. ప్రతి ఉదయము ప్రసాద వితరణ జరుగుతున్నది. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
ఆలి వెంకటేశ్వర్లు, ఆదోని.
జై శ్రీరామ్. ఈరోజు ఆదోని పట్టణం నందు మున్సిపల్ మైదానం నందు వెలిసినటువంటి శ్రీ బన్నీ మహంకాళి దేవాలయం నందు ఈరోజు దుర్గాష్టమి సందర్భంగా నాలుగవ వార్షికోత్సవం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఇది భక్తుల చేతే ఏర్పాటు చేయడం జరిగినది. ఈ అన్నదానానికి ఇచ్చిన దాతలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు బన్నీ మహంకాళి సేవా సమితి వాళ్ళందరి తరపున కోరుకుంటున్నాం. మాకు సహకరించిన దాతలందరికీ నమస్కారములు. జై శ్రీరామ్.